శంకరన్న నాయకత్వం! శంకరన్న నాయకత్వం!
మంచిది అందరూ వచ్చాడు.
అన్న,
కాంపౌండ్ ఇల్లు ఉందని
व्हाइटनेस बढ़ा लेना, अच्छा दिखता। तो ब्लैक में देखो, तुम्हें देख।
ఈరోజు అన్న శంకరన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మన కొత్తూరు మున్సిపాలిటీ ఏ కాన్స్టిట్యున్సీ లేనటువంటి పనులు మన shadnagar తాలూకాలో జరగడం జరుగుతున్నది. అలాగనే అన్నగారు వచ్చిన తర్వాత మన కొత్తూరులో పాత హైవే ఇవ్వడము, ఫోర్ వే చేయడము, ఇవాళ కొత్తూరుకు ఇంతకుముందు ముఖం లేకుండే, ముఖం అనేది అయింది. రోడ్లు అయితే ఇప్పుడు అక్కడ బస్సులో కానీ ఎక్కడ పోయినా కానీ చర్చ ఏంటంటే కొత్తూరు చాలా అందంగా సుందరీకరణంగా అయ్యిందని అనడం జరుగుతున్నది. అలాగనే అన్న దర్గా రోడ్ ఒకటి, ఈ కుమ్మరిగూడ నుంచి కొత్తూరు వరకు ఇచ్చినటువంటి రోడ్లు అన్న, ఈ జన్మల మీకు అయితే రుణపడి ఉన్నామన్న. ఎన్నో 50 మన 50 సంవత్సరాల నుండి ఇక్కడ చాలా ఇబ్బందులు, ఈ రోడ్ల కింద పడి కాలు ఇరిగిపోవడము. అన్న దృష్టికి, అన్న నువ్వు ఏమన్నా చేయి కానీ ఫస్ట్ ఈ రోడ్ అయితే కంప్లీట్ చేయాలి. ఈ దుర్మార్గులు, టిఆర్ఎస్ దుర్మార్గులు ఏదో స్తూపాలు కట్టడము, మేము ఇది చేస్తాము అవి చేస్తామని చెప్పడము, కొత్తూరులో మొత్తం అన్ని ప్రొసీడింగ్లు ఇవ్వడము, అక్కడ పని చేసిన తర్వాత వాళ్ళకు ఒక రూపాయి ఇటు ఇవ్వలే. అలాంటిది అన్న వచ్చిన తర్వాత "ఓ అన్న ఇలా ఎట్లన్నా బిల్లులు ఇప్పిద్దాం అన్న, బిల్లులు ఇప్పించి మనం పనులు చేపిద్దాం" అన్న ఎంబడే స్పందించి మన హెచ్ఎండి వాళ్ళకి అక్కడికి వెళ్ళి వాళ్ళ బిల్స్ ఇప్పించడం జరిగింది. అతి త్వరలోనే ఈ మన కొత్తూరులో ఇట ఇన్న మిగిలిన రోడ్లన్నీ కంప్లీట్ చేస్తాము. ఖచ్చితంగా ఖచ్చితంగా మున్సిపల్ కాంగ్రెస్ జెండా ఎగిరేస్తాము. ఖచ్చితంగా రాబోయేది కాంగ్రెసే. అన్న మంత్రి ఇట కావాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
చాలా సంతోషం. హైదరాబాద్కు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు దగ్గరున్న పెద్ద గ్రామ పంచాయతీ గతంలో, ఇప్పుడు దాన్ని మున్సిపాలిటీగా చేయబడ్డది. గత ప్రభుత్వం మున్సిపాలిటీ చేస్తే బాగా అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో చేయడం జరిగింది. అయినా కొద్దిగా నిర్లక్ష్యానికి గురైంది కాబట్టి ఈ యొక్క గతంలో మాకు కూడా ఉమ్మడి మండలం, ఈ కొత్తూరుని అన్ని విధాల అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఎన్నికల కంటే ముందు కూడా ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది. ప్రజలు కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఒక ఎమ్మెల్యే ఏదైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు తన ప్రజల తరపున, తన నియోజకవర్గం తరపున, ఈ మున్సిపాలిటీల తరపున నిరంతరం పోరాటం చేసి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి నేను కూడా మీరు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే చేసినందుకు సోమరిపోతులాకనో, ఏదో కాలక్షేపం చేయడమో, ఏదో దత్తత తీసుకోవడమో కాదు. గతంలో అందరూ కూడా కొత్తూరులో దత్తత తీసుకున్నామని చెప్పారు, మూలిగిదని దత్తత తీసుకున్నామని చెప్పారు. దత్తత తీసుకున్న గ్రామాలు ఏ విధంగా ఉన్నాయో అందరు పరిశీలించారు. కాబట్టి మాకు కూడా ఇక్కడ గతంలో చురుకైన నాయకత్వం ఉండే మా దగ్గర. ఆ నాయకత్వం మాకు మళ్ళొక్కసారి నన్ను కూడా నాయకుడుగా చేయడానికి అందరూ అహోరాత్రులు కృషి చేశారు. మరి ఆ నాయకుల యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను కూడా వారు ఏం అడిగితే అది, ఇది అది అని కాదు, వాళ్ళ శిలాశాసనం, వాళ్ళ నోటితో నువ్వు మాట చెప్తే ఆ పనులు చేయడం జరుగుతుంది. నేను రాజకీయాలు చేయదలుచుకోలే, నేను ఎవరిని విమర్శించదలుచుకోలే.
ప్రజలు కళ్ళకు కట్టినట్టు, ప్రజలకు కళ్ళకు అద్దం కట్టినట్టు, అద్దం పట్టినట్టు పనులే చూపిస్తాం తప్ప ఇవాళ వారి యొక్క విమర్శలు కానీ వారి యొక్క వికృత చేష్టలకు మీరు చూస్తా ఉన్నారు. ఎలా గతంలో మిషన్ భగీరథ అన్నారు, కనీసం మిషన్ భగీరథ కొత్తూరుకు రాలేకపోయింది. అది నిరంతరం ఆ రోజు సుదర్శన్ గారు, సీన్ గారు, దేవేందర్ గారు, జగన్ గారు, గోపాల్ అన్న వీళ్ళంతా నాకు మాట చెప్పారు, ఏదన్నా ఉండని ఇది ఒకటి చూడు, మాకు చాలా నష్టం జరిగిందంటే అహోరాత్రులు తిప్పలు పడి ఆ మిషన్ భగీరథ అంతా కంప్లీట్ చేయడం జరిగింది. మిగతాది కూడా మీరు అనుకుంటున్నారు ఇంకా చాలా సస్యశ్యామలమై ఉంది. అమృత్ 2 కూడా ఇంకా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దానికి కొందరు నాయకులు ఏదో ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అడ్డం పెట్టుకొని మున్సిపల్ మీటింగ్లు పెట్టడానికి కూడా ఇంకా వెనక ముందు అవుతా ఉన్నారు. ఇలా చూడండి, సుదర్శన్ గౌడ్ చెప్పినట్టు కొందరు పనులు చేస్తే వారికి నమ్మకం లేదు, బిల్లులు వస్తాయన్న నమ్మకం లేదు కాబట్టి కాంట్రాక్టర్లు పారిపోతే వాళ్ళని తీసుకొచ్చి పేమెంట్లు ఇప్పించి, అదే హైవే మీ అందరూ తెలుసు, అప్పటి నాయకుడు 2018లో ఒక నాయకుడు కొబ్బరికాయ కొట్టిండు. కొబ్బరికాయ కొట్టి అట్లే వదిలేస్తే ఏం జరిగింది అనేది నేను మీకు ఏదంటే వాస్తవాలలో మీకు నిరూపించిన ఒకటి. రెండవది మున్సిపాలిటీలో కొన్ని పనులు చేసి సగం సగం అట్లే ఉన్నాయంటే కూడా నేను దానికి తగ్గట్టుగా టీయూఎఫ్ఐడిసి కానీ టీడీఎస్ ఫండ్స్ ఇప్పుడు shadnagar ఒక 25 కోట్లు, మనకు కూడా ఒక 6 కోట్లు కూడా ఈ యొక్క టీడీఎస్ ఫండ్లు కూడా ఇల్లుందని చెప్పి. అందుకే నేనేమన్నంటే ప్రజల సమక్షంలోనే తిరుగుదాం. ఇవాళ కౌన్సిలర్లు వారి వారి ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళ పార్టీలలో వాళ్ళ పార్టీ చెప్పినట్టు వాళ్ళు వినాలి కొద్ది కాబట్టి వాళ్ళకున్న ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ప్రజల సమస్యని నేను కూడా తెలుసుకుంటానని చెప్పి కూడా మున్సిపాలిటీ పరిధిలో నేను తిరగడం జరిగింది. చిన్న చిన్న పనులు కూడా చేయడానికి అంటే ఒక అవకాశం వచ్చింది. ప్రజాప్రతినిధి ఒక కౌన్సిలర్ ఏం పని చేయాలి, ఒక మున్సిపల్ చైర్మన్ ఏం చేయాలి, ఒక ఎమ్మెల్యే ఏం చేయాలి అనేది ప్రజలకు అందరికి తెలియకపోయినా కొందరికన్నా తెలుసు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు. ఇవాళ మన మున్సిపాలిటీ పరిధిలో కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిర్రు, అవి దాదాపు మనకు సరిపడవు, చాలా ఇబ్బంది ఉంది, అవి పంచలేక కూడా పోతా ఉన్నారు. కాబట్టి మనము కొత్తూరు మున్సిపాలిటీలో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మళ్ళొక్కసారి ఇందిరమ్మ ఇండ్లు కూడా రావడం జరుగుతుంది. ఎక్కువ మొత్తం సీను, సుదర్శన్, దేవేందర్, జగన్ కూడా, గోపాలన్న, గోవర్ధన్ అన్న కూడా నా ఎంబడి పడ్డారు.
ఇలా రేషన్ కార్డులు ఇప్పియాలి, నువ్వు ఇండ్లు ఇప్పియాలంటే తప్పకుండా మనకి ఇచ్చిందే అవకాశం ప్రజలు ఇచ్చారు. ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఎప్పుడు లేనన్ని ఇండ్లు ఇస్తాం, ఎప్పుడు లేనన్ని రేషన్ కార్డులు కూడా ఇస్తాం. ఇవాళ కొద్దిగా అక్కడక్కడ ఈ కౌన్సిలర్ పరిధులలో ఇబ్బందులు ఉన్నాయని వాస్తవం. కొందరు నన్ను కూడా అర్థం చేసుకోవాలి, మా మిత్రులందరూ కూడా. ప్రజలు ఎవరికి సొంతం కాదు, ప్రజలు అందరు వాళ్ళ కొన్ని సమస్యలు చెప్తా ఉంటారు. మనమందరం కూడా నెగిటివ్ తీసుకోకుండా మన బాధ్యత ఉంది, ఒక ఎమ్మెల్యే బాధ్యత ఉంది కాబట్టి మనమందరం కూర్చొని ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తా, మీకు తెలిసే చేస్తా. అన్ని కూడా మనం వాళ్ళలాగా ఏదో కొన్ని పార్టీలు నేను నా ఓడు వస్తేనే నా ఓనికైతేనే అనేది కాదు. ఇలా మనం ఇండ్లు ఇస్తాం, అందరికి ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, అందరికి ఇస్తాం, రుణమాఫీ ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, 200 యూనిట్ల కరెంటు మాఫ్ చేసినాం, అందరికి ఇచ్చినాం, సిలిండర్ ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం, బస్సులు అందరిని ఎక్కుమంటున్నాం. ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఎక్కాలనేది కాదు, బీజేపీ వాళ్ళు ఎక్కొచ్చు, టీఆర్ఎస్ వాడు ఎక్కొచ్చు, ఎంఐఎం వాడు ఎక్కొచ్చు, ప్రతి ఒక్కడు ఎక్కొచ్చు. అంటే ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చాలా చక్కటి పరిపాలన మీ అందరు తెలుసు. ఇవాళ ఏదో ఒక ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడి నుంచి కూడా ఎంతో ఎంటబడి బూటకం మాటలు మాట్లాడుతూ మళ్ళా ఎన్నో వికృత చేష్టలు చేసినా అన్నిటికి తట్టుకుంటున్నాం. మీ అందరు తెలుసు, వాళ్ళు మాటలతో చేస్తారు, మేము చేతలలో చేసి చూపెడతాం తప్ప. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి మాటలు మాట్లాడతలేడు, చేతులతో చూస్తుండు. మేము కూడా ఇవాళ కుమ్మరిగూడెంలో ఉన్నారు, ఏమంటారు, నవ్వుతురు మా విజేంద్ర రెడ్డి అని ఏమంటాడు, నాట్లు వేసినాం మళ్ళీ రోడ్ ఏందికి వచ్చావు అంటే చెప్ప. అంటే అరునాథ్ రెడ్డి మేము అందరం కూడా అర్జీ అని పేపర్లో రాస్తే మేము వచ్చి కూడా ప్రతిపక్షాలు కూడా పట్టించుకోవట్లేరు అంటే వాళ్ళ అహంకారం అప్పుడు అట్లా ఉండే కాబట్టి మనం ఏం అనలేం. ఇవాళ కూడా హెచ్ఆర్డిఎస్ఎల్ నామ్స్ వేరే ఉండే, మీ అందరు తెలుసు. హెచ్ఆర్డిఎస్ఎల్ నామ్లు ఇవన్నీ కూడా మళ్ళొక్కసారి దాన్ని అన్నిటిని కూడా క్యాన్సిల్ చేపించి కొత్తగా ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఇది ఖచ్చితంగా ఈ నిబంధనలు ఈ రూల్స్ సడలించాల్సిందే, ఇట్లయితే కాదని చెప్పి కూడా మేము తప్పకుండా పెంజర్ల రోడ్డు కూడా అట్లే ఎవరికి ఇబ్బంది కాకుండా వేయడం జరిగింది. దర్గా రోడ్డు కూడా అందరినీ ఒప్పించి దాన్ని పరిమితి దాటకుండా కూడా చేయడం జరిగింది. కుమ్మరిగూడ అయితే చాలా ఇబ్బంది ఉండే. ఏమన్నా ఉంటే నన్ను ఒకటే ఒకటి అడిగేది కుమ్మరిగూడ పోలు మా మహేష్ కూడా ఏమనేది, అన్న ఒక్క రోడ్ వేస్తే చాలు, మిగతా ఏంతో నీకు సంబంధం లేదన్నారు. అయినా ఒక్క రోడే కాదు, వాళ్ళు కూడా గ్రామంలో నుంచి కూడా ఇలా నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు కూడా ఉండాలి, మేము సుదర్శన్, మహేష్ అందరిని, గోపాల్ అన్నను వాళ్ళందరిని తీసుకొని వస్తా, గ్రామంలో కూర్చుందాం, మనం అందరం ఒక పెద్ద మనుషులను కమిటీ లాగా చేయండి, అందరం కలిసే చేద్దాం. ఇలా పార్టీలు ఇవాళ ఉంటాయి పోతాయి, మనం చేసిన పనులే ముఖ్యం కాబట్టి మీరందరూ కూడా అభివృద్ధికి సహకరించండి, ఎమ్మెల్యేకు మీరు సహకరించండి. మిమ్మల్ని అడిగేది ఒకటే, పని విషయం ఏదో తెల్ల పేపర్ మీద రాసేయండి, దానికి ఏమన్నా ఇబ్బందులు వస్తే ఇబ్బందులు అంటే ఆయన చంద్రాయన ఆయననే నాకు వచ్చిండు అడ్డం. వస్తే నాయన నువ్వేమనుకోకు, నన్ను పని చేయని, ఒక గజం పోతే పోయింది మనది, మన ఆస్తి ఓ గజం లేదనుకుందాం అంటని చెప్పిన. ఇక రైతులు అందరు సహకరించారు. మంచి రోడ్డు, ముఖానికి ముఖం ఎంత అందమో ఈ కుమ్మరిగూడకు ఈ రోడ్డు అయినాక మీకు ఎలా ఉంటుందో చూడండి. మీకు తప్పకుండా మొన్న కుమ్మరిగూడెంలో కూడా ఆ సాత్వే కూడా ఒకటి ఇబ్బంది ఉన్నదని రైల్వే స్టేషన్ లో, అది కూడా సమస్య తప్పకుండా తీరుస్తాం. ఏదేమున్నా మీ అందరితో విజ్ఞప్తి, ఎమ్మెల్యేకి సహకరించండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నదే మీ గురించి. మీరేమన్నా నేనేమన్నా తప్పు పని చేస్తే మీరు నన్ను అడగండి, నిలదీయండి. మంచి పని చేస్తున్నప్పుడు సహకరించండి. ఇప్పుడు ఉదాహరణకు కుమ్మరిగూడ రోడ్డు మీద సుదర్శన్ కానీ, దేవేందర్ కానీ, మహేష్ కానీ అందరు ఎంతో మంది వచ్చి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాళ్ళు నా దృష్టికి రాకుండానే దాన్ని పరిష్కారం చేసిర్రు. ఇది ముందుకు పోతుంది. ఇలా మండల హెడ్ క్వార్టర్లో నాకు ఒక్క బాధ ఉండే. ఏం బాధ ఉండే అంటే ఆ డబ్బలు తీయండి ముందు, డబ్బలు తీసినాక మంచి రోడ్డు విడుతూ మొత్తం ఏతాం, రోడ్డు విడుతూ వేసినాక డ్రైన్ కట్టినాక డ్రైన్ మీద డబ్బులు పెట్టుకుందరు అని చెప్తే ఎవరికి అర్థం కాలేదు టెక్నికల్ గా. అరే ముందు చెప్పిండు, ఇప్పుడు డబ్బులు తీయొద్దు అన్న ఆయన్ని అదే మోరి మీద నిలబడి చాయ్ తాగుతుండు. మొన్న నేను ఎవరు అన్న జంగచారు అన్న చనిపోయినప్పుడు నేను వస్తే నేను చూసిన, అదే మోరే వద్దన్నాడు, మోరి మీద నిలబడి చాయ్ తాగుతుండు అంటే చెప్పండి. అంటే మీరందరూ కూడా నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, నేను నీతిగా, నిజాయితీగా, ధర్మంగా నడవడానికి ప్రయత్నం చేస్తా. దానిని ఎప్పుడంగా దారి తప్పను. ఏమన్నా ఎవరైనా బాధపడతారు, ఎదురా నాకు నేను అనుకున్నట్టు చెప్తలేడు అంటే అనుకుంటారు. కొందరికి బాధ అనిపిస్తే అప్పుడు నేను అనుకున్నట్టు పంచాయతీ చెప్తలేడు, నేను అన్నట్టు ఇంటలేడు అనే కొంతసేపు అనుకుంటారు. కానీ దాని యొక్క పరివాసనం ఎంతో ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది అయ్యే పని మీరు చేయకండి, నేను కూడా చేయకుండా నన్ను ధర్మంగా నీతిగా నడవడానికి మీరు ప్రయత్నం చేయండి. నాకు అన్ని శక్తులను ప్రసాదించండి అని చెప్పి మీ యొక్క కొత్తూరు మండల పరిధిలో, కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అందరి కౌన్సిలర్లకు, అపోజిషన్ వాళ్ళకు, సపక్షపులకు, అందరికి మాజీ ఎంపీపీలకు, మాజీ జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరు కూడా విజ్ఞప్తి చెప్తున్నా. ఒక్కటి మాత్రం నిజం, దీనిని రూపురేఖలు, దీని దశ దిశ మార్చే చూపెడతా. ఇది మీరు నాకు సహకరించాలని కోరుతున్నా.